ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. విశ్వంలో ప్రాంగణ నియామకాలు, 15 మంది ఉద్యోగాలకు ఎంపిక. కుప్పం ఆర్టీసీ ప్రజా సమస్యలపై ప్రజావేదిక APSRTC vice chairman PS Muniratnam ఆధ్వర్యంలో శుక్రవారం ఏర్పాటు. జనసేన ఇన్ఛార్జి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం, 100 మందికి కంటి పరీక్షలు. సీసీ రోడ్లను పరిశీలించిన అధికారులు, త్వరితగతిన పూర్తికి ఆదేశాలు. ఘనంగా బాలల దినోత్సవం, వివిధ పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేత. మదనపల్లె సమీపంలోని మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల మిట్స్ సోషల్ రెస్పాన్సిబుల్ క్లబ్ ఆధ్వర్యంలో కదిరిలోని సేవా భారతి అనాథ శరణాలయానికి సోలార్ లైట్, ప్రొజెక్టర్ స్క్రీన్, 2 ఫ్యాన్లు మొదలైనవి అందజేసినట్లు క్లబ్ కోఆర్డినేటర్ షాహీర్ అహ్మద్ తెలిపారు. అదేవిధంగా అక్కడ ఉన్న అనాథ పిల్లలకు భోజన సదుపాయం ఏర్పాటు చేశామన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మిట్స్ కళాశాలలోని విద్యార్థులు, అధ్యాపకులు గ్రూప్గా ఏర్పడి 25,000 రూపాయలు సేకరించి ఈ ఆశ్రమానికి కావలసిన డస్ట్బిన్ సహా ఇతర వస్తువులను అందజేశామన్నారు. ఉపాధి హామీ పథకం నిధులతో చేపడుతున్న సీసీ రోడ్డు పనులను గురువారం అధికారులు పరిశీలించారు. మండలంలోని అన్ని పంచాయతీల్లో సీసీ రోడ్డు పనులు జరుగుతున్నాయి. ఈ మేరకు గురువారం కనసానివారిపల్లె పంచాయతీ దిగువబోయపల్లెలో రోడ్డును పంచాయతీ రాజ్ శాఖ DE Muniraj, MPDO Gangaiah, AE Madanmohan Reddy పరిశీలించారు. ఈ సందర్భంగా వారితో పాటు టీడీపీ గ్రామాధ్యక్షుడు మల్లికార్జున, శ్రీనివాసులు, స్థానికులు ఉన్నారు. ఆలోచనా పరునికి అవకాశం వస్తే వ్యవస్థలో మార్పులు ఎలా చేయాలనేదానికి నిదర్శనం కుప్పం నియోజకవర్గ TDP incharge, APSRTC vice chairman PS Muniratnam. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఆయనకు ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ బాధ్యతలు అప్పజెప్పింది. అప్పటి నుంచి అటు ఆర్టీసీ సంస్థను బలోపేతం చేసేందుకు ఒకవైపు, ఆ సంస్థను ప్రజలకు దగ్గర చేయడానికి మరోవైపు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగానే కుప్పం నియోజకవర్గ పరిధిలోని ప్రజలకు పిఎస్ మునిరత్నం ఆధ్వర్యంలో కుప్పం డిపో ఎదుట శుక్రవారం ప్రజా రవాణా సదస్సు ఏర్పాటు చేయనున్నారు. ఈ సదస్సు శుక్రవారం ఉదయం 10 గంటలకు ఏర్పాటు చేస్తున్నారు. ఆర్టీసీతో ముడిపడి ఉన్న ప్రజా సమస్యల పరిష్కారానికి ఇది వేదికగా నిలుస్తున్నందున ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు రేపు కుప్పం నియోజకవర్గ పరిధిలో ఏపీఎస్ఆర్టీసీ సమస్యల్ని నేరుగా తెలుసుకొని, రోడ్డు రవాణాకు సంబంధించినటువంటి అన్ని అంశాలని క్షుణ్ణంగా పరిశీలించి త్వరితగతిన పరిష్కారం చేయడానికి వీలుగా రవాణా సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. కావున దయచేసి అందరూ కూడా రేపు 15 నవంబర్ శుక్రవారం ఉదయం 9:30 గంటలకు ఆర్టీసీ బస్టాండ్ వద్దకు రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
జనసేన తంబళ్లపల్లె ఇన్ఛార్జి పోతుల సాయినాథ్ ఆధ్వర్యంలో గురువారం ములకల చెరువులోని హీరో షోరూం వద్ద ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. మదనపల్లెకు చెందిన డాక్టర్ అగ్రవాల్ దృష్టి కంటి హాస్పిటల్ సహకారంతో డాక్టర్ ఎన్ వంశీధర్ రెడ్డి, అభిలాష్, రాజశేఖర్, ఇమాన్యుల్ ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని సుమారు 100 మంది సద్వినియోగం చేసుకున్నట్లు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. కార్యక్రమంలో హీరో షోరూం సూరి, మొలకల చెరువు జనసేన ప్రధాన కార్యదర్శి సుదర్శన్, కూరగాయల కోటిరెడ్డి, శంకర, పవన్ రెడ్డి, యేసువారిపల్లి సుబ్బు, కామాక్షి, అంజీ రాయల్, జస్వంత్, టీడీపీ మండలాధ్యక్షుడు పాలగిరి సిద్ధ, మండల ప్రధాన కార్యదర్శి వెంకటస్వామి, రాజంపేట పార్లమెంట్ నాయీబ్రాహ్మణ అధ్యక్షులు కేశవులు తదితరులు పాల్గొన్నారు. భారతదేశ తొలి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతిని పురస్కరించుకుని మదనపల్లె జడ్పీ ఉన్నత పాఠశాలలో గురువారం బాలల దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాలలో నిర్వహించిన వివిధ పోటీలలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు సర్టిఫికెట్లు, మెడల్స్తో సత్కరించారు. కార్యక్రమంలో హెడ్మాస్టర్ ఎం సుబ్బారెడ్డి, ఉపాధ్యాయులు పఠాన్ మహమ్మద్ ఖాన్, భావజాన్, నాగరాజ, ఆర్వి రమణ, ముబారక్, సుధాకర్ నాయుడు, రామచంద్ర, వ్యాయామ ఉపాధ్యాయులు దేవకమ్మ, జలజ, సుధాకర్, విద్యార్థులు పాల్గొన్నారు. అదేవిధంగా మదనపల్లె ఆరోగ్యమాత స్కూల్లోనూ పిల్లల దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. పిల్లల దినోత్సవం సందర్భంగా భారత తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. విద్యార్థులకు వివిధ రకాల పోటీలు నిర్వహించి అందులో విజేతలకు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. ఇందులో భాగంగా పిల్లలచే వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
పించలేని ఇలలో నన్ను వీడిపోని ఎంతటి ప్రేమ నీది. ఆధారము చేసుకుంటిని, నీవు లేని జీవితమంతా వ్యర్థము పోవునయ్యా, నిన్నే నా జీవితమునకు ఆధారము చేసుకుంటిని. నీవు లేని జీవితమంతా వ్యర్థముగా పోవునయ్యా.
కార్యక్రమంలో హెచ్ఎం పునీత, ఉపాధ్యాయులు సౌమ్య, శశి, సత్య, పద్మ తదితరులు పాల్గొన్నారు. అంగల్లు సమీపంలోని విశ్వం ఇంజనీరింగ్ కళాశాలలో ఎంబీఏ, బీటెక్ చివరి సంవత్సరం విద్యార్థులకు గురువారం బెంగుళూరుకు చెందిన ఏడు స్టేషన్ కంపెనీ ఆధ్వర్యంలో ప్రాంగణ ఎంపికలు జరిగినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డి రమణారెడ్డి తెలిపారు. వివిధ విభాగాల్లో విద్యార్థుల సామర్థ్యాలను పరీక్షించిన అనంతరం ఉద్యోగాలకు 15 మంది విద్యార్థులను ఎంపిక చేశారని అన్నారు. ఎంపికైన విద్యార్థులు బిజినెస్ డెవలప్మెంట్ అసోసియేట్గా పని చేయాల్సి ఉంటుందని, వేతన ప్యాకేజీ 4 నుంచి 6 లక్షల వరకు ఉంటుందని ప్లేస్మెంట్ ఆఫీసర్ కేదార్ గౌరవ్ తెలిపారు. ప్రాంగణ ఎంపికలో ఉద్యోగాలు సాధించిన విద్యార్థులను కళాశాల చైర్మన్ ఎం ప్రభాకర్ రెడ్డి అభినందించారు. ఇవి ఈనాటి ప్రధానాంశాలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.